ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట పదమూడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో తెలిపినటువంటి ఆ సంధ్యాదేవి యొక్క తపస్సు, శివుడు సంతుష్టుడై ఆమెకు వరాన్ని ఇవ్వడం, అటువంటి వంశములను ఆ సంధ్యాదేవిని ఆ మేధాతిథి యొక్క యజ్ఞానికి పంపించడం అనేటువంటి విషయాన్ని మనం ఈ రోజు నుంచి తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ ముందుగా కాశీ విశ్వేశ్వరుని ఆరాధన చేసుకుందాం, స్మరణ చేసుకుందాం. ఆది భిక్షువు నీవ, శ్మశానాధీశుడనీవ, భక్తవ శంకరుడనీవ, కాశీపతే హరా. మృత్యుంజయేశ్వర సర్వేశ్వరేశ్వర దేవ మహేశ్వర కాశీపతే హర. జటాధరాధర జగదీశ్వర హర జగదంబికాధీశ కాశీపతే హర. ఉగ్రతాండవ ప్రియ ఉదకాభిషేక ప్రియ భస్మధారా ప్రియ కాశీపతే హర. రుద్రగణ సేవిత అసురగణ పూజిత సర్వజీవ బాధాహర కాశీపతే హర. ముక్తి లక్ష్మీ పీఠ మణికర్ణికాతీత మన్మధరి పోహర కాశీపతే హర. హర హర మహదేవా జగదీశ్వర హర శంభో హర శివ కాశీపతే హర. గరల కంఠేశ్వర పనిమయి పనిమణిహార రుద్రాక్షమాలాధర కాశీపతే హర. మారేడు దళ ప్రియ తుమిషు మహారధర, మారేడు దళ ప్రియ తుమ్మిషు మహారధర సదా అభిషేక ప్రియ కాశీపతే హర. ఆనంద తాండవ అఖిలాండేశ్వర ఆదిలయ హర కాశీపతే హర. దండపాణీశ్వర వాజిమేశ్వర గంధవశీశ్వర కాశీపతే హర. జ్ఞానవాపీ క్షేత్ర అవిముక్త క్షేత్రేశ మణికర్ణికావాస కాశీపతే హర. ఉత్తరముఖీ ప్రభా పవిత్ర నదీ సంజాత గంగా జటాధర కాశీపతే హర. శంభో హర హర మహాదేవ.
ఓ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తిరిగి మనం శివ మహాపురాణంలో తదుపరి అంశాన్ని తెలుసుకుంటున్నాం. ప్రధానము అనగా ప్రకృతి. ఆ పురుషులు ఇద్దరు కూడా స్వామి యొక్క స్వరూపం నుండి ప్రకటితులయ్యారని తెలుపుకుంటున్నాం. అనగా వారి ఇరువురు కూడా ఆ స్వామి యొక్క శరీరమే తప్ప వేరు కాదు. ఆ ప్రభువు యథార్థ రూపము అవ్యక్తం, బుద్ధి మొదలైనటువంటి వాడికి అతీతమైనటువంటిది. అటువంటి భగవంతుడైనటువంటి శంకరునకు పదే పదే నమస్కరిస్తున్నానని సంధ్యాదేవి నమస్కరిస్తూ ఉంది. జగత్తును సృష్టించేటువంటి బ్రహ్మ, సృష్టిని పరిపాలించేటువంటి విష్ణువు, చివరికి సృష్టిని సంహారం చేసేటువంటి రుద్రుడైనటువంటి ఆ స్వామి యొక్క శంకరునకు నమస్కారములు అని ఆ సంధ్యాదేవి ప్రార్థన చేస్తూ ఉన్నది. ఆ ప్రభువు కారణమునకు కారణుడు, దివ్య అమృత స్వరూపమైనటువంటి జ్ఞానమును అనివార్య ఐశ్వర్యమును ప్రసాదిస్తాడు. సకల లోకములు కూడా వైభవాన్ని ప్రసాదించేటువంటి వాడు, స్వయంగా ప్రకాశరూపమైనటువంటి వాడు, ప్రకృతికి కూడా అతీతమైనటువంటి వాడు. ఆ పరమేశ్వరుడుకు శివుడికి నమస్కారము, నమస్కారము, నమస్కారం. ఈ జగత్తంతా కూడా ఆ స్వామి నుండి భిన్నమని చెప్పబడజాలదు. ఆ స్వామి యొక్క చరణముల నుండి పృథివీ, అంగముల నుండి సకల దిశలు, సూర్యచంద్రాదులు, కామదేవుడు, ఇతరైనటువంటి దేవతలు కూడా ప్రకటితులయ్యారు. ఆ ప్రభువు యొక్క నాభి నుండి అంతరిక్షం ఆవిర్భవించింది. అట్టి శంభు భగవానుకు సదా ప్రణామములు. ఓ ప్రభు, అందరికంటే కూడా ఉత్కృష్టులైనటువంటి పరమాత్మ మీరే, మీరే అనేక రకములకు విద్యలు, మీరే హరుడు అనగా సంహారకర్తవు నీవు, మీరే సద్బ్రహ్మయు పరబ్రహ్మయు, మీరు ఎల్లప్పుడూ కూడా ఆలోచనా తత్పరులై ఉంటారు. ఆ స్వామి ఆది మధ్య అంతములు లేనివాడు. ఆ స్వామి వలననే ఈ జగత్తంతా కూడా ఉత్పన్నం అవుతుంది. ఇది మనస్సు వాణి విషయములకు అతీతం. అట్టిదని ఆ మహాదేవుని నేను ఎట్లు స్తుతించగలను అని ఆ సంధ్యాదేవి మనస్సులో తలంస్తోంది. ఈ విధంగా బ్రహ్మాది దేవతలు, తపోధనులుగా మునులు కూడా ఆ యొక్క పరమేశ్వరుని యొక్క రూపాన్ని వర్ణింపజాలరు. అట్టి నేను ఎట్లు వర్ణించగలను, స్తుతించగలను? ఓ ప్రభు, మీరు నిర్గుణులు, నేను మూర్ఖురాలైనటువంటి స్త్రీని, మీ గుణములను నేను ఎట్లు తెలుసుకొనగలను? ఇంద్రుడు మొదలుగా కలిగినటువంటి సమస్త దేవతలు గాని అసురులు గాని మీ రూపమును తెలుసుకొనలేరు. మహేశ్వరా, మీకు నమస్కారం. ఓ తపోమయ్యా, మీకు నమస్కారము. ఓ దేవదేవేశ్వర శంభో, నా ఎడల ప్రసన్నుడుగా మీకు పదే పదే నీకు నమస్కరిస్తున్నాను అని ఆ సంధ్యాదేవి శివుణ్ణి గురించి ప్రార్థన చేసింది అని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నారద, సంధ్య యొక్క స్తుతులతో నిండినటువంటి వచనములను విని మీది మిక్కిలి కూడా ప్రశంసితుడైనటువంటి ఆ భక్తవత్సలుడైనటువంటి ఆ పరమేశ్వరుడైనటువంటి భోళాశంకరుడు ఎంతయో ప్రసన్నుడయ్యాడు. ఆయన శరీరము వల్కలము మృగచర్మము చేత కప్పబడి ఉన్నది. మస్తకం మీద పవిత్రమైనటువంటి జటాజూటం సౌహళలుగుతూ ఉంది. అప్పుడు మంచుతో దెబ్బతిని కమలముతో సమానమై ఆమె యొక్క వాడిపోయినటువంటి ముఖాన్ని చూచి ఆ భగవంతునైనటువంటి హరుడు దయతో కరిగిపోయాడు. ఆమె ఇట్లా అంటున్నాడు మహేశ్వరుడు, భద్రులారా, నేను నీ యొక్క ఉత్తమమైనటువంటి తపస్సులకు మిక్కిలి ప్రసన్నునయ్యాను. పరిశుద్ధమైనటువంటి బుద్ధి కలిగినటువంటి ఓ దేవి, ఓ సంధ్యాదేవి, నీ యొక్క ఈ భక్తితో చేయబడినటువంటి ఈ స్తుతి వలన నాకు మిక్కిలి సంతోషం కలిగింది కనుక నీవు నీ కోరిక ప్రకారం ఏదైనా వరం కోరుకోవాల్సింది. నీ మనస్సులో ఉన్నటువంటి దాన్ని నీకు ప్రయోజనం కలగజేసేటువంటి వరాన్ని నీకు ప్రసాదిస్తాను, కోరుకొను, తప్పకుండా నీకు ఇస్తున్నానని పలికాడు. నీకు శుభము శుభమగుగాక. నీ యొక్క వ్రత నియమములతో నేను చాలా ఆనందించానమ్మా. ప్రసన్న చిత్తుడనేటువంటి మహేశ్వరుని యొక్క మాటలు విని మిక్కిలి హర్షాతి హర్షంతో నిండిపోయి ఉన్నటువంటి ఆ సంధ్యాదేవి ఆయనకు పదే పదే నమస్కరించి ఇలా అంటోంది, ఓ మహేశ్వరా, మీరు నా యెడల ప్రసన్నుడై వరమును ఇయ్యడానికి వచ్చారు. నేను వరమును పొందుటకు యోగ్యురాలనే కనుక అయినట్లయితే, పాపరహితనైతే, ఓ దేవాది దేవా, మీరిప్పుడు నా తపస్సు చేత ప్రసన్నులైనటువంటి ఎడల నేను అడిగినటువంటి మొట్టమొదటి వరాన్ని సఫలం చేయండి. ఓ ప్రభు, ఆకాశమునందు గాని పృథివీ మొదలైనటువంటి ఎందు గాని ఏ స్థలమునందు గాని ఏ ప్రాణి అయినా కూడా జన్మించడం తోటనే కామభావనాయుక్తము కాకుండుగాక, కామభావన వారికి ఉండకుండుగాక. ఓ ప్రభు, నా సకామ దృష్టి ఎక్కడనూ పడరా. నా భర్త కూడా నా ఎడల మిక్కిలి సుహృదుడై ఉండాలి. భర్త తప్ప ఏ పురుషుడైనా కూడా నన్ను కామభావంతో చూశాడా వాని యొక్క పురుషత్వం వెంటనే నశించాలి. అప్పుడు వాడు వెంటనే నపుంసకుడు కావాలి అని ఆ యొక్క సంధ్యాదేవి శివునితో మొరపెట్టుకుంటోంది, ప్రార్థన చేస్తోంది. అలా పాపరహితి అనేటువంటి సంధ్య యొక్క మాటలను విని ప్రసన్నుడైనటువంటి భక్తవత్సలుడు ఆ భగవంతుడైన శంకరుడు అంటున్నాడు, ఓ దేవి, ఓ సంధ్యా, విను భద్రులారా, నీ యొక్క తపస్సు చేత సంతుష్టని అయినటువంటి నేను నీవు అడిగినటువంటి వరములన్నీ కూడా నీకు ప్రసాదిస్తున్నాను. ప్రాణుల యొక్క జీవితములందు నాలుగు ముఖ్యమైనటువంటి అవస్థలు ఉంటాయి. మొదటిది శైశవావస్థ, రెండవది కౌమారావస్థ, మూడవది యవనావస్థ, నాలుగవది వృద్ధావస్థ. మూడవ అవస్థ ప్రాప్తించిందా? ఆ మూడవ అవస్థ ప్రాప్తించగానే, ఆ యవనమైనటువంటి అవస్థ రాగానే దేహధారి అయినటువంటి జీవుడు కామభావముతో కూడుకుని ఉంటాడు. అక్కడక్కడ రెండవ అవస్థకు చివరి భాగంలోనే ప్రాణి సకాముడవుతాడు. నీ యొక్క తపో ప్రభావము చేత ఈ జగత్తునందు నేను సకామ భావోదయమునకు ఒక హద్దును స్థాపిస్తున్నాను. దాని వలన దేహధారి అయినటువంటి జీవుడు జన్మించి జన్మించగానే కామాసక్తుడు కాకుండుగా కా నీవు కూడా ఈ లోకమున దివ్యమైనటువంటి సతీభావాన్ని పొందుదువుగాక. ఇది మూడు లోకములను కూడా ఇతర ఏ స్త్రీకి కూడా సంభవం కాదు. వివాహము అనగా పాణిగ్రహణం చే చేసుకునేటువంటి భర్త తప్ప ఇతర పురుష ఇతరమైనటువంటి పురుషుడు ఎవరు కూడా కాముకుడి నీ వంక చూడడు. అట్లు కనుక జరిగినచో అలా చూసినటువంటి వాడు వెను వెంటనే నపుంసకుడై బలహీనుడవుతాడు అని శివుడు చెబుతున్నాడు సంధ్యాదేవితో. గొప్ప తపస్వి, దివ్యరూప సంపన్నుడు, అలా మహానుభావుడు అయినటువంటి ఒక మహర్షి నీకు భక్త అవుతాడమ్మా. నీతో ఏడు కల్పముల వరకు జీవించి ఉంటాడు. నీవు నన్ను అడిగినటువంటి వరములన్నింటినీ కూడా నీకు ప్రసాదించాను. పూర్వజన్మకు సంబంధించినటువంటి ఒక విషయమును నీకు నేను చెబుతున్నాను, విను. నేను అగ్ని యందు నా శరీరము పరి పరిత్యజించదు అని నీవు మొదటనే ప్రతిజ్ఞ చేశావు. ఆ ప్రతిజ్ఞను సఫలం చేయడం కోసం నేను నీకు ఒక ఉపాయం తెలుపుతున్నాను, విను. దాన్ని సందేహించకుండా చెయ్యి. మునివరుడైనటువంటి మేధాతిథి దగ్గరికి వెళ్ళు. అక్కడ యజ్ఞం జరుగుతుంది ఆ మేధాతిథి దగ్గర. అది పన్నెండు సంవత్సరాల వరకు కూడా జరుగుతూనే ఉంటుంది. అందులో అగ్ని పూర్తిగా ప్రజ్వలితమై ప్రజ్వలితమై ఉంటుంది. నీవు ఆలస్యం చేయకుండా ఆ అగ్ని యందు నీ శరీరాన్ని సమర్పించు. ఈ పర్వతమునకు ఒక భాగమున చంద్రభాగా నది ఉన్నది. దాని తీరంలో ఒక తపస్వి ఆశ్రమం ఉన్నది. అతడు మునివరుడైనటువంటి మేధాతిథి మహాయజ్ఞాన్ని చేస్తున్నాడు. నీవు స్వచ్ఛందంగా అతడికి వెళ్ళి ఆనందంతో అక్కడికి వెళ్ళి వెళ్ళగానే ముని నిన్ను చూడజాలడు. నా దయవలన ముని యొక్క యజ్ఞాగ్ని నుండి నీవు ప్రకటితమైనటువంటి పుత్రువి కాగలవు. నీ మనస్సులో ఎవరిని పొందదలుచుకుంటున్నావో అతనిని హృదయంలో ధారణ చేసి అతన్ని చింతిస్తూ ఉండు. అలా చింతించుతూ నీ శరీరమును ఆ యజ్ఞమునందు ఆహుతి చేయవలసింది. ఓ సంధ్య, నీవు ఈ పర్వతం మీద నాలుగు యుగముల వరకు కఠినమైనటువంటి తపస్సు చేయిస్తున్నావు. ఆ జన్మలో చతుర్యుగములందలి సత్యయుగము గడిచిపోయి త్రేతాయుగం యొక్క ప్రథమ ప్రథమ భాగంలో ప్రజాపతి దక్షునికి అనేక మంది కన్యలు కలిగారు. అప్పటిప్పుడు సుశీలులైనటువంటి ఆ కన్యలకు తగినటువంటి వరులతో వివాహం చేశారు. వారిలో ఇరవై ఏడుగురు కన్యలను చంద్రుడికిచ్చి వివాహం జరిపించాడు. చంద్రుడు ఇతర భార్యలను అందరినీ కూడా వదిలి కేవలం రోహిణితోనే ప్రేమగా వ్యవహరిస్తున్నాడు. ఈ కారణం చేత మిక్కిలి కుపితుడై దక్షుడు చంద్రుడికి శాపం ఇచ్చాడు. అప్పుడు దేవతలందరూ కూడా నీ దగ్గరకు చేరారు. కానీ సంధ్య, నీ మనస్సు నాయందు లగ్నమై ఉంది కనుక నీవు బ్రహ్మతో వచ్చి ఉన్నటువంటి ఆ దేవతల మీద దృష్టి సారించలేదు. అప్పుడు బ్రహ్మ ఆకాశం వైపు చూసి చంద్రుడు మరలా తన స్వరూపాన్ని పొందాలనేటువంటి అతని యొక్క శాపముక్తిని చేయడం కోసం ఒక నదిని సృష్టించాడు. అది చంద్రుడు లేక చంద్రభాగా నది అనేటువంటి పేరుతో ఖ్యాతి వహించింది. చంద్రభాగ ప్రాదుర్భావ కాలంలోనే మహర్షి మేధాతిథి అతడు ఉపస్థితుడై ఉన్నాడు. తపస్సు ద్వారా అతనితో సమానమైనటువంటి వాడెవడు కూడా ఇంకా లేరు, అచ్చట లేరు, భవిష్యత్ భవిష్యత్తులో కూడా ఉండరు. ఆ మహర్షి యొక్క మహత్తరమైనటువంటి విధి విధానంతో దీర్ఘకాలం వరకు ప్రవర్తించినటువంటి జ్యోతిష్ఠమైనటువంటి యజ్ఞాన్ని ప్రారంభించాడు. అగ్నిదేవుడు అందులో పూర్ణ రూపంతో ప్రజ్వలిల్లుతున్నాడు. అలా అగ్నిదేవుడు పూర్ణ రూపంతో ప్రజ్వలితుడు అవుతున్నాడు కాబట్టి ఆ అగ్నిలో నీవు నీ యొక్క శరీరాన్ని పరిత్యజించి ఆహుతి చేసి పరమ పవిత్రురాలు అగుదువుగాక. అట్లు చేయుట వలన ఇప్పుడు నీ యొక్క ప్రతిజ్ఞ సంపూర్ణంగా సంపూర్ణంగా నెరవేరుతుందమ్మా సంధ్య అని చెప్పి ఇలా సంధ్యాదేవికి ఆమెకి హితమును ఉద్దేశించి ఉపదేశం చేసేటువంటి దేవేశ్వరుడు భగవానుడైనటువంటి శివుడు అక్కడనే ఆ యొక్క హితోపదేశాన్ని చేసి అంతర్ధానం చెందాడని చెప్పేసి ఈ Shiva maha puranam ద్వారా మనకి ఆ సంధ్యాదేవిని మేధాతిథి యొక్క ఆశ్రమం వద్దకు ఏ విధంగా శివదేవుడు పంపించాడు, అగ్నికి ఆహుతి చేయడం అనేటువంటి అంశాలని ఈ రోజు ఈ రోజు మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.